Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి వివిధ పత్రికల్లో. 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, 2 కథా నీరాజనం. కథాంజలి ఇలా ఉంటుంది. ఈ కథాంజలిలో 100 కథలతో వెలువరించడం జరిగింది. సో దీని నుంచి ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్నాను. మరి ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథా శీర్షిక లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్. కథ పేరు లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్. అయితే ఈ కథ సరదాగా చదువుకోవడానికి చక్కగా ఉంటుంది. అంటే ప్రత్యేకంగా సందేశం అంటూ లేకపోయినా ఈ కథ విన్న తర్వాత లేదా చదివిన తర్వాత ఎప్పుడూ కూడా గుర్తుంటుంది. లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటే LIC లాగా అనమాట, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లాగా ఊరికి అలాగా ఒక రకమైనటువంటి పోలికతో పెట్టాను. అయితే చాలా సరదాగా ఉంటుంది, అంటే హ్యూమరస్ హాస్య కథ. ఇది 2007లో ఆంధ్రభూమిలో ప్రచురించబడింది. చాలా చక్కటి కథ. ఈ కథని జాగ్రత్తగా వింటారని ఆశిస్తున్నాను. సో లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటే డిఫరెంట్గా రాశాను, సరదాగా డిఫరెంట్గా రాశాను. స్కూటీ మీద ప్రియంవద అనే అమ్మాయి తన వెహికల్ మీద ఫాస్ట్గా రోడ్డు మీద వెళ్తూ ఉంది. వెళ్తుంటే రోడ్డు పక్కన ఒక బిల్డింగ్ మీద ఒక బోర్డు ఉంటుంది. అది ఏంటంటే లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని ఉంటుంది దాని మీద. అంటే ఆ ఆఫీస్ పేరు లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని ఉంటుంది. సో ఇదేమిటి ఇలా ఉంది పేరు, చాలా విచిత్రంగా ఉంది అనుకుంటుంది ప్రియంవద. స్కూటీ పార్క్ చేసి పక్కన వెళ్తుంది. వెళ్ళి ఏంటండి ఈ కంపెనీ పేరు ఎలా ఉంది, ఇది దేనికి సంబంధించింది, ఇందులో ఏం వర్క్ చేస్తారు అని అడుగుతుంది. అక్కడ ఒక క్లర్క్ ఉంటే. అయితే అడిగితే ఏమి లేదమ్మా, మీరు చూసారు కదా, ఇన్సూరెన్స్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇన్సూరెన్స్ అంటే ఏదైనా డ్యామేజ్ అయితే ప్రతి దాన్ని ఇస్తారు కదా, దాని కాస్ట్ పే చేస్తారు కదా. అలాగే ఎక్కడ ఎవరి ప్రేమైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరినైనా ప్రేమించారనుకోండి, మీ ఆ అటుపక్క వ్యక్తి మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోయినా, నిరాకరించినా, ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా మీ ప్రేమని కాపాడతాం మేము, పెళ్లి జరిగేటట్టు చేస్తాము, దానికోసం ఇన్సూరెన్స్ ఇది. కాబట్టి ఒక మనిషి యొక్క లైఫ్ని ఎలా అయితే లైఫ్ ఇన్సూరెన్స్ ఎలా కాపాడుతుందో, ఒక మనిషి యొక్క ప్రేమని మా కంపెనీ కాపాడుతుంది.
అని చెప్పి అంటాడు. చాలా విచిత్రంగా ఉందే మీ కంపెనీ, భలే చక్కటి వర్క్ చేస్తున్నారు, ఈనాటి ఆడపిల్లలకి చాలా అవసరం అని అంటుంది. అవునమ్మా, డిఫరెంట్గా మేము కావాలని పెట్టామంటాడు అతను. సో అయితే వెంటనే ప్రియంవదకి బుచ్చిబాబు గుర్తొస్తాడు. ఓ, బుచ్చిబాబు అంటే తన ప్రేమికుడు అనమాట. సరే బాగానే ఉందండి, ఇప్పుడు మీ దాంట్లో ఏం చేయాలి, ఇప్పుడు ఎంటర్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, ఏం లేదమ్మా, ఒక 10,000 రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, తర్వాత ఒక అప్లికేషన్ ఇస్తాము, అప్లికేషన్ ఫిలప్ చేసి పెట్టుకుంటే మీరు ఎన్రోల్ అయినట్టే అని చెప్పేసి అంటాడు అతను. సో అంతేనా, ఓకే ఓకే అప్లికేషన్ ఇవ్వండి అని చెప్పేసి అంటే ఒక గ్రీన్ కలర్ పేపరు అప్లికేషన్ ఇస్తారు. ఇస్తే ఆ అప్లికేషన్ మీద డిఫరెంట్గా ఉన్నాయి ఇవి, జాబ్కి అప్లికేషన్ పెడితే వేరుగా ఉంటుంది కదా, ఇదేదో కాలమ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కొంచెం చెప్పండి అంటే అతను హెల్ప్ చేస్తాడు. ఇక్కడ మీ పేరు రాయండి, ఇక్కడ మీ యొక్క ప్రేమికుడు పేరు రాయండి, మీ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ పేరు, తర్వాత మీ ఏజ్లు అడ్రస్లు ఇవన్నీ రాయండి, మీ ఫోన్ నెంబర్లు రాయండి అని చెప్పంటే తను అంతా అమ్మాయి రాస్తుంది, ప్రియంవద రాసి సంతకం చేస్తుంది. ఓకే వెరీ గుడ్, ఒక 10,000 ఇవ్వండి అంటాడు. సో వెంటనే పర్సన్ తీసి 10,000 కూడా ఇస్తుంది. వెరీ గుడ్, మీరు మా లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో ఎంటర్ అయిపోయినట్టే అని చెప్పేసి అంటాడు అతను. చాలా thanks అండి, ఇలాంటివి ఉంటాయని నాకు అసలు తెలియదు అని చెప్పేసి అంటాడు అనమాట. సరే అలా అంతవరకు అయిపోతుంది అది. ఆ తర్వాత యాక్చువల్గా ఏంటంటే బుచ్చిబాబు అప్పటికే అతను ఏమీ నిరాకరించడం కానీ అటువంటి నెగటివ్ యాటిట్యూడ్ ఏమి లేదు అతని దగ్గర. సరే ఇక ఈ అమ్మాయి ప్రియంవద యొక్క ప్రేమాయణం సాగుతూ ఉంటుంది. మనకు తెలుసు కదా, 3 పార్కులు, 6 సినిమా హాళ్ళు, ఆ తర్వాత ఇలా రకరకాల ప్లేసులకి వెళ్తూ ఉంటారు కదా ప్రేమికులు. అలాగే వీళ్ళంతా వెళ్తూ ఉంటారు, రకరకాల మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు. చాలా చక్కటి ప్రేమ ముందుకు సాగుతూ ఉంటుంది అనమాట. అలా అయిన తర్వాత సో కొంతకాలం అలాగవుతుంది. తర్వాత ఒక 2 మంత్స్ జరుగుతుంది. 2 మంత్స్ జరిగిన తర్వాత బుచ్చిబాబు ఒకరోజు తన్ని కలుస్తాడు. మామూలుగా కలుస్తున్నప్పుడు కలిస్తే, ఏంటి బుచ్చిబాబు అలాగా ఉన్నావు, డల్గా ఉన్నావేంటి అని చెప్పేసి అడుగుతుంది. సారీ ప్రియంవద, నేను నిన్ను పెళ్లి చేసుకోలేకపోతున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నేనైతే నిన్ను పెళ్లి చేసుకోలేను, మరి నువ్వు నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. అదేంటి మనం ఇట్లా 2 ఇయర్స్ నుంచి ఇట్లాగా మన పరిచయం అయిన దగ్గర నుంచి మనం చాలా చనువుగా ఉంటున్నాము, మన ప్రేమ వ్యవహారం చాలా దూరం వెళ్ళింది కదా, ఇప్పుడు నువ్వు ఈ స్టేజ్లో అలా చెప్తే ఎలా కుదురుతుంది అని చెప్పి అంటుంది. అలా అనేసి ఇక ఇంకా ఏం ఆలోచించదు, అయినా సరే సారీ నేనేం చేయలేను అని చెప్పేసి అంటాడు అబ్బాయి అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ గుర్తొస్తుంది అమ్మాయికి, ప్రియంవదకి. సరే వడివడిగా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది ఆఫీస్లో క్లర్క్ ముందు. ఏంటమ్మా ఇట్లా వచ్చారు అని అడుగుతాడు. అడిగితే ఏం లేదండి, నా ప్రేమ ఫెయిల్ అయింది, విఫలమైంది, అబ్బాయి పెళ్లి చేసుకొని అంటున్నాడు అని చెప్పేసి అంటుంది. కొంచెం బాధపడుతుంది బాబు. మీరేం బాధపడకండి, మీరు ఇన్సూరెన్స్ ఉందిగా మీ ప్రేమకు, మీరు ఆ ఇన్సూరెన్స్ ద్వారా మీకు తప్పకుండా పెళ్లి జరుగుతుంది, మీరు అంత బాధపడాల్సిన అవసరం లేదు, మీకు ఇన్సూరెన్స్ లేకపోతే కదా బాధపడాలి అని చెప్పేసి అంటాడు అతను. మరి ఏం చేయాలండి ఇప్పుడు అంటే, మళ్ళీ ఈ రోజు సండే కదా, నెక్స్ట్ సండే ఇదే టైంకి ఇక్కడికి రండి అని అంటాడు అతను క్లర్క్. సరే అలా వారం రోజులు గడుస్తుంది. నెక్స్ట్ సండే అదే టైంకి తను ప్రియంవద వచ్చి అదే ప్లేస్లో కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత కాసేపటికి ఒక వైట్ సూట్లో ఉన్నటువంటి ఒక అతను కూడా వచ్చి అతని సీట్లో కూర్చుంటాడు. వెంటనే అక్కడ అప్పటికే బుచ్చిబాబు అన్న అతను వచ్చి కూర్చుంటాడు ఒక స్టూల్ మీద. ఆ బుచ్చిబాబుని చూస్తూ ఉంటుంది, ఏంటిది ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి అర్థం కాదనమాట. అయితే ఈ వైట్ సూట్లో ఉన్నటువంటి వ్యక్తి దానికి మేనేజర్, కంపెనీ మేనేజరు, పెద్ద అఫీషియల్గా ఉంటాడు. ఏంటి బుచ్చిబాబు నీ సంగతి ఏంటో చెప్పు, అమ్మాయిని ప్రేమించావా, జరిగింది కదా అంతా, మరి ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా అంటే, లేదండి నేను చేసుకోలేను, ఆ పరిస్థితి నా దగ్గర లేదు అని చెప్పి అంటాడు. ఎందుకు లేదు, ప్రేమించేటప్పుడు నీకు ఆ పరిస్థితి ఉంది కానీ పెళ్లి చేసుకునేటప్పుడు మాత్రం లేదా అంటే కొన్ని ఆటంకాలు ఉన్నాయి అంటాడు. ఆటంకాలు ప్రేమించేటప్పుడు నీకు గుర్తు రాలేదా, ఇప్పుడు గుర్తొస్తున్నాయా అని అంటాడు. అట్లా ఏం కుదరదు, మా కంపెనీ తెలుసు కదా మీకు, లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, అమ్మాయి ఇన్సూరెన్స్ కట్టింది, ఇక్కడ ఎన్రోల్ అయింది, కాబట్టి ఇప్పుడు నువ్వు ఇదిగో ఈ ఫోటోలు చూడు, ఈ ఫోటోలు నువ్వు అమ్మాయి కలిసి దిగిన ఫోటోలు అని కొన్ని ఫోటోలు అబ్బాయి ముందు పెడతాడు. ఈ రికార్డింగ్స్ చూడు, మీరిద్దరూ చక్కగా మాట్లాడుకొని ఉన్న రికార్డ్స్, ఆ రికార్డింగ్ వినిపిస్తాడు ఆయన. ఏమని ఉంటుందంటే, ప్రేమవద నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆ రికార్డింగ్స్ అన్నమాట అవి. ఆ తర్వాత వీళ్ళు ఎక్కడెక్కడైతే తిరిగారో అవన్నీ ఫొటోస్, రకరకాల భంగిమలు, ఇట్లా ఇవన్నీ రాసుకున్న లెటర్స్ అవన్నీ తీసి అక్కడ పెడతాడు ఆయన. ఆయన పేరు ముకుందం, ఆఫీసర్ పేరు. ఇదిగో ఇవన్నీ నీవే కదా అంటే నావేనండి అంటాడు. నీకు ఇంత మంచి ప్రేమాయణం ఉండి ఇంత చేసి అమ్మాయిని అంత అల్లరి చేసి నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకోనంటే ఎలా కుదురుతుంది, ఆడపిల్ల జీవితం ఏమవుతుంది, నువ్వు ఎంత పొరపాటు చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కాబట్టి మేమైతే ఒప్పుకోం, ఎందుకంటే అమ్మాయి మా క్లయింట్, అమ్మాయి మాకు ఇన్సూరెన్స్ కట్టింది, కాబట్టి ఇప్పుడు నువ్వు కనుక పెళ్లి చేసుకోను అంటే ఏమవుతుందంటే ఇవన్నీ ఇంటింటికి పనిచేస్తాం, ఈ ఫోటోలు పెద్ద పెద్ద వాల్ పోస్టర్ లాగా వేసి అన్ని గోడలుగా అతికిచ్చేస్తాం. మీ బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఊర్లో, రాష్ట్రం అంతా మేము అతికిస్తాం దీన్ని. అందరికీ చెప్తాం ఇంటింటికి వెళ్ళి. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుంది అనేది నువ్వే ఆలోచించుకో. ఇదిగో నువ్వు ఇది బీచ్లో తిరిగింది, ఇది హోటల్లో తిరిగింది, ఇది నువ్వు ఇక్కడ పార్క్ దగ్గర తిరిగింది, ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాడు. చూపించేసరికి బుచ్చిబాబు బాగా వణికిపోతాడనమాట. చెమటలు పట్టేస్తాయి బుచ్చిబాబుకి, ఏమీ చేయలేకపోతాడు. ఇక అప్పుడు 4 నిమిషాలు ఆలోచిస్తాడు. ఆలోచించి, సారీ సార్, నేను ఇదంతా కరెక్టే, నేను ప్రియంవదని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అప్పుడు ఆ లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కంపెనీ ఆధ్వర్యంలోనే చట్టబద్ధంగా, లీగల్గా, చక్కగా బంధువుల సమక్షంలో ప్రియంవద బుచ్చిబాబు వివాహం జరుగుతుంది. అది విషయం. ప్రియంవద ఆనందం ఆకాశాన్ని అంటుతుంది. ఈ కథ ముగింపు ఎలా ఉంటుంది? ఇదేంటంటే ఇది ఒక సరదాగా రాసినటువంటి కథ. నాకు రైటర్స్ అనగానే రకరకాల ఐడియాస్ అవి వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చిన ఐడియాస్లో ఇదొక ఐడియా. ఎప్పుడు కూడా రైటర్కి, రచయితకి ఏది చూసినా ఏదో ఒక ఐడియా వస్తుంటుంది, ఏది విన్నా ఐడియా వస్తుంటుంది. అలా వచ్చిన ఐడియాలోంచి తీసి రాసినటువంటి సరదా కథ అనమాట. ఇది ఆంధ్రభూమి మాసపత్రిక 2007లో ప్రచురించబడింది. మరి ఈ కథని మీరు చదివి విని, చదవాలంటే బుక్ కావాలి మీకు. అది బుక్ అయితే నా దగ్గర ఉంటుంది ఎప్పుడు, చాలా కాపీస్. కథాంజలి నా దగ్గర 1000 కాపీస్ ఉన్నాయి ఇవి. అలాగా ప్రమోట్ చేస్తూ ఉంటాను కాపీస్ని. ఇటువంటి సరదా కథలు చాలా ఉన్నాయి. ఇది కథాంజలి, కథానేరాజనం కూడా ఉంది, అది మరొకటి. సో ఎన్నో అవార్డ్స్ వచ్చిన కథలు ఉన్నాయి. ఈ బుక్ PhDలో కూడా ఉన్నది. సో ఇలా సరదాగా జీవితం అంటే ఎప్పుడూ రొటీన్గా, సీరియస్గా బాధలు, శ్రమలు ఇవే కాకుండా ఒక కథ చదివినప్పుడు మనం సంతోషంగా ఉండడం, మరొక కథ చదివినప్పుడు మన యొక్క సమస్యకి సొల్యూషన్ వచ్చేయడం, అలా జీవితాన్ని ముందుకు వెళ్ళాలంటే మన సాహిత్యం, ముఖ్యంగా తెలుగు సాహిత్యం మనకి దోహదం చేస్తుంది. సాహిత్యంలో మంచి ప్రక్రియ కథ. అటువంటి కథని నేను రాయగలగడం అనేది నా అదృష్టం. ఆ కథలు పాఠకులు చదవడం ద్వారా వాళ్ళు కూడా సంతోషంగా వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోగలడం, సంతోషించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి జీవితం అంటే ఎప్పుడు ఏదో బాధలు, సీరియస్నెస్సే కాకుండా ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి కాబట్టి, సమస్యలు ఉంటే పరిష్కరించబడాలి కాబట్టి ఇలా కథా ప్రక్రియ ద్వారా నేను ఒక సామాజిక సేవ చేస్తున్నాను అని అనుకుంటున్నాను. మరి ఇట్లా రచయిత్రి Mary Krupabai. Thank you very much. నమస్తే.